హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మరొకసారి లేటెస్ట్ లేటెస్ట్ అప్డేట్ న్యూస్తో ఇవాళ మీ ముందుకు రావడం జరిగింది. అదేంటే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి మనకి లేటెస్ట్గా హాల్ టికెట్ సంబంధించి డౌన్లోడ్ ఆప్షన్ రావడం జరిగింది. అది ఇవాళ మనకి మధ్యాహ్నం ఆఫ్ ఆఫ్టర్నూన్ రావడం జరిగింది. సో అది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఏమిటంటే మనకి రోస్టర్ విధానానికి సంబంధించి కేసు జరుగుతుందిగా, సో అది అది పోస్ట్ అది దానికి సంబంధించి చాలామంది అభ్యర్థులు పోస్ట్ పోన్ అవుతామని అపోహలు పొందుతున్నారు. సో దానికి సంబంధించి మీ ముందుకు తీసుకురావడం. సో హాల్ టికెట్ ఎప్పుడు అనేది మనకి ఎప్పుడు అంటే ఆప్షన్ ఎప్పుడు డౌన్లోడ్ అవుతుందో చెప్తాను. ఇదిగోండి, అఫీషియల్ వెబ్సైట్లోకి మనకి రావడం జరిగింది. ఇదిగో fraud direct recruitment attention the notice hall ticket mains exam date మనకి ఇదిగో ఇచ్చేసారు. ఇందాక పబ్లిష్ అయింది పన్నెండు రెండు ఇవాళ రావడం జరిగింది. అది మేము ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే చూసుకున్నైతే మనకి Andhra Pradesh public service commission web note రావడం జరిగింది. వెబ్ నోటీస్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వెబ్ నోట్తో మనకి తీసుకురావడం నోటిఫికేషన్ లిమిటెడ్గా. It is ఏంటంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉండొచ్చు అంటే ఎగ్జామ్ కూడా అంటే రోస్టర్ విధానం జరుగుతుంది. సో చాలామంది అభ్యర్థులు మన అభ్యర్థులు పోస్ట్ కేసు జరుగుతుంది కాబట్టి పోస్ట్ పోన్ అవుతుంది చాలామంది అభ్యర్థులు ఉన్నారు కాబట్టి సో దానికి సంబంధించి మనకి ఇవాళ మధ్యాహ్నం అది దానికి సంబంధించి మనకి రావడం జరిగింది. సో ఎగ్జామ్ ఇప్పుడు గ్రూప్ టూ సర్వీస్ ఎగ్జామ్ సంబంధించి ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు మార్నింగ్ ఈవినింగ్ జరగనున్న ఇచ్చారు. మార్నింగ్ వచ్చి ఫారెన్ వచ్చి ten A M to twelve thirty P M, అలాగే పేపర్ వన్ అండి ఇది. అలాగే మధ్యాహ్నం వచ్చి three P M to five thirty P M paper two అండి. పేపర్ టూ థర్టీ థర్టీన్ డిస్టిక్లో మనకి పదమూడు డిస్టిక్స్లో పదమూడు డిస్టిక్స్లో పదమూడు డిస్టిక్ సెంటర్స్లో మనకి hall ticket will be hosted అని ఇచ్చారు. ఇది ఎప్పటి నుండి అంటే మనకి ఎప్పటి నుండి అనేది మనకి రేపు మధ్యాహ్నం అంటే పదమూడు రెండు నుండి మనకి అంటే రేపు మనకి హాల్ టికెట్ డౌన్లోడ్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అదే అండి. అలాగే మనకి కింద స్క్రోల్ చేసుకుని the candidate download option ఇవ్వడం జరిగింది. ఇది అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు డౌన్లోడ్ చేసుకొని ఇచ్చేసారు. The candidate here are the info advise download the hall ticket. Tickets will advise the go through the instruction, therefore they are the bring అంటే ఇచ్చారు హాల్ టికెట్ తీసుకెళ్ళమని ఇచ్చారు. ఎగ్జామ్ సెంటర్ ఖచ్చితంగా తీసుకెళ్ళాలని. The rest of the instruction the rest in the with should be the locate the అంటే మీకు వెన్యూకి ఖచ్చితంగా ముందు మరి ఖచ్చితంగా వన్ అవర్ ముందు అక్కడ కోరుకోమని ఇదిగో should also when locate the venue allocate the him or advised అని ఇచ్చేసారు. ఇదండి మనకి ఇవాళ మీకు తీసుకోవడం జరిగింది. ఇది మన అఫీషియల్ వెబ్ నోట్ తీసుకోవడం జరిగింది. ఇది ఫేక్ న్యూస్ కాదు, ఇది జెన్యున్ న్యూస్. ఓకే అండి, ఇదండి ఇవాళ ఇవాళ Appsc గ్రూప్ టూ సంబంధించి వెబ్ నోటీస్ ఉంది. ఇంకా టెన్ డేస్ ఉన్నదండి. టెన్ డేస్లో ప్రిపరేషన్ త్వరగా కంప్లీట్ చేసుకోండి, భయపడమాకండి, అందరు కూల్గా రాయండి, ఏమి కాదు. ఓకే అండి, thank you అండి. Thank you for watching. Please subscribe my channel and share your friends. Okay అండి, thank you అండి, thank you.